ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపే మహాశివరాత్రి. ఇది 144 సంవత్సరాలకు వస్తున్న కుంభమేళ సమయంలో వస్తున్న శివరాత్రి. శివరాత్రి అనేది ఒక గొప్ప పర్వదినం. ఎందుకంటే ఈ రోజే శివుడు లింగ రూపంలో ఆవిర్భవించాడు. అలానే శివపార్వతుల కళ్యాణం జరిగింది ఈ రోజే. అలాగే శివుడు విషయాన్ని కంఠంలో నిలుపుకొని నీలకంఠుడుగా మారింది కూడా ఈ రోజే. అయితే ఎంతో పవిత్రమైన ఈ మహాశివరాత్రి రోజున మందారం ఆకుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, భూములు స్థలాలు కొంటూనే ఉంటారు. అంటే భూములు కొనాలి అనుకునే వాళ్ళు, స్థలాలు కొనుక్కునే అనుకునే వాళ్ళు, ఇళ్ల స్థలాలు కొనాలి అనుకునే వాళ్ళు, అపార్ట్మెంట్స్ ఇలాంటివన్నీ కొనాలి అనుకునేవారు ఎంతో మంది ఉంటారు. కానీ ఎంత కష్టపడినా భూములు, స్థలాలు, ఇల్లు కొనలేని వారు కొంతమంది దగ్గర డబ్బు లేక కొనలేరు. మరికొందరు డబ్బు ఉన్నా కూడా ఆటంకాలు వచ్చి కొనలేరు. ఇలా భూములు, స్థలాలు, ఇల్లు కొనాలనే కోరిక ఉన్నవారు చక్కగా మహాశివరాత్రి రోజున ఒక మందారం ఆకుతో ఇలా చేస్తే చాలు, భూములు, స్థలాలు, ఇల్లు కొనుక్కునే యోగాలు మీకు సిద్ధిస్తాయి. కొనుక్కోవడానికి కావలసినంత ధనం మీకు వస్తుంది. ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మహాశివరాత్రి రోజున మందారం ఆకుతో ఈ పరిహారం చేసుకుంటే మీకు ఉండే దారిద్ర బాధలన్నీ కూడా పోతాయి. కష్ట సమస్యలన్నీ పోయి మీరు కోరుకున్నంత ధనం వచ్చి మీకు అపర కుబేరులుగా మారిపోతారు అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. మరి ఇంతకీ శివరాత్రి రోజున మందారం ఆకుతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి హరహర మహాదేవ శంభో శంకర అని కామెంట్ చేయండి. హిందువులు జరుపుకునే పెద్ద పండుగ మహాశివరాత్రి. ఈ శివరాత్రి రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలు మనం పాటించాలి. ఈ రోజున ఆడవారు తప్పనిసరిగా ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలా చల్లుకోవడం వలన చెడు అంతా కూడా పోతుంది. మీరు చేసే పూజలకు అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. అలానే మీరు చేసే ఈ రోజు ఇంట్లో పూజ గదిలో నారడ దీపాన్ని పెట్టండి. అంటే నారికేల దీపం అంటే పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమట. శివరాత్రి రోజున నారికేల దీపం ఎవరైతే వెలిగిస్తారో వారికి శివుడు అనుగ్రహంతో పాటు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కనుక అందరూ కూడా ఈ రోజు నారికేల దీపాన్ని మాత్రం ఖచ్చితంగా పెట్టండి. నారికేల దీపం ఎలా పెట్టాలి అంటే, శివరాత్రి రోజున ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని చక్కగా 2 ముక్కలుగా పగలగొట్టండి. ఆ ముక్కలను ఒక ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లో 3 గుప్పిల బియ్యం పోయాలి. 3 గిప్పుల బియ్యం పోసి ఆ బియ్యం మీద ఒక చిప్పను పెట్టి నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె లేదా ఆవు నెయ్యి అయినా సరే పోసి 3 ఒత్తులుగా వేసి దీపం పెట్టుకోవాలి. ఒక చిప్పలో అయినా సరే దీపం పెట్టవచ్చు, 2 చిప్పల్లో అయినా దీపాలు పెట్టుకోవచ్చు. ఇలా శివరాత్రి రోజున కొబ్బరి దీపం పెడితే చాలు, సకల పాపాలు పోతాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక ఈ శివరాత్రి రోజున మందారం ఆకుతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలండి, భూములు, స్థలాలు, జాగాలు, ఇల్లులు కొని యోగాలు మీకు సిద్ధిస్తాయని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే మందారపు చెట్టుకు శివరాత్రి రోజు మన కోరికలు తీర్చే విపరీతమైన శక్తులు వస్తాయి. మందార ఆకు గురించి కానీ అలాగే మందార చెట్టు గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవలసిన అవసరం అయితే లేదు. మందార చెట్టు అనేది దేవత వృక్షంగా పరిగణించబడి ఉంది. మందార చెట్టు ఏ ఇంట్లో ఉంటుందో అక్కడ దేవతలు ప్రకాశిస్తూ ఉంటారు. శాస్త్రాల ప్రకారం మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవతలు నివసిస్తూ ఉంటారు. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో మందార చెట్టును పెంచుకుంటే మంచిది. మందార చెట్టు అనేది చాలా పవిత్రమైనది. ఉదయం లేవగానే మందార చెట్టును చూస్తే చాలా మంచిది అని కొన్ని శాస్త్రాల్లో కూడా చెప్పబడి ఉంది. మందార ఆకు నిజానికి చాలా అంటే చాలా పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. మన భారతీయ సాంస్కృతి సాంప్రదాయ ప్రకారం చెట్టును పూజిస్తే ఉంటాం. చెట్టును పూజించడంతో పాటు కొన్ని రకాల చెట్ల యొక్క ఆకులతో కూడా పూజలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావించబడతాయి. అయితే అందులో కొన్ని రకాల అయిన చెట్లకు మంచి శక్తి అనేది ఉంటుంది. అసలు చెట్టు లక్ష్మీదేవికి ఎందుకు ఇష్టం అంటే, అమ్మవారు పాల సముద్రం నుండి ఉద్భవించినప్పుడు అమ్మవారితో పాటు కొన్ని రకాలమైన కల్పవృక్షాలు కూడా జన్మించాయి కాబట్టి. అలా కల్పవృక్షాలు పుట్టడం వల్ల ఆ వృక్షాలకు చాలా ఎక్కువ శక్తులు అనేవి ఉంటాయి. ఈ కల్పవృక్షాలు అనేవి మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోయే శక్తి కల్పవృక్షాలు ఉంటాయి. అత్యంత శక్తిమైనటువంటి అయితే కల్పవృక్షాలలో కొన్ని రకాల వృక్షాలు ఇంకా శక్తిమైనటువంటివి. అందులో మందార చెట్టు కూడా ఒకటి. మందార చెట్టు చాలా అంటే చాలా పవిత్రమైనది. ప్రకృతి అనుగ్రహం సంపూర్ణంగా దానికి ఉంటుంది. అందుకే మనం చిన్న మందార కొమ్మను తెచ్చి పాతితే అది మందార చెట్టుగా చక్కగా ఎదుగుతుంది. కనుక అందరూ ఈ మందార ఆకు పరిహారం చేసుకోండి. ఈ మందార ఆకు పరిహారం అనేది ఖచ్చితంగా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుందండి. మందార ఆకు ప్రకృతిలోనిది. ఈ ఆకు చాలా శక్తివంతమైనది కాబట్టి అందరూ కూడా చాలా పవిత్రంగా కలిగి ఉంటుంది. కాబట్టి మన జీవితంలో ఉండే సగాన్ని సగం దరిద్రాలు తీసుకుపోవాలని, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చి మన జీవితం మారిపోవాలని కోరుకున్న భూములు, స్థానాలు కొనాలి అనే సరే ఈ ఆకు పరిహారం తప్పకుండా ఈ రోజు ఆచరించాలి. ఈ పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడి ఉంది. పరిహారం ఇది అనమాట. అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా మనకి మంచి మేలు చేకూరుతుంది. ముందుగా మనం మహాశివరాత్రి రోజున మీకు దగ్గరలో ఉన్న మందారం చెట్టు దగ్గరికి వెళ్ళవలసి ఉంటుంది. మందారం చెట్టు తాకండి. తాకి మనసులోన మీ సంకల్పం చెప్పుకోండి. ఆ అవసరం కోసం మేము ఈ ఆకు తీసుకుని వెళ్తూ ఉన్నాం, ఈ ఆకు వల్ల మాకు మంచి జరగాలని, ఆ పరిహారం సిద్ధించాలని సంకల్పం చెప్పుకొని మందార ఆకును తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న ఆకును క్లీన్ చేసుకున్న తర్వాత ఈ రోజు ఇంట్లో శివుడు పూజించుకున్న తర్వాత లేదా శివాలయానికి వెళ్ళి వచ్చిన తర్వాత అయినా సరే ఈ మందార ఆకు పరిహారం అనేది తప్పకుండా చేసుకోండి. ఇలా ముందు ఒక మందార ఆకును తెచ్చుకున్న తర్వాత దానిని పసుపు నీటితో శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత ఈ మందార ఆకును తీసుకుని వెళ్ళి మీ పూజ గదిలో శివుడు ఫోటో ముందు పెట్టండి. ఆ తర్వాత ఈ ఆకు మీద పసుపుతో స్వస్తి గుర్తు వేయండి. అంటే పసుపులో పాలు కలిపి పేస్ట్ లాగా తయారు చేసుకుని ఆ పేస్ట్తో స్వస్తి గుర్తు వేయండి. ఆ తర్వాత ఈ మందార ఆకు మీద మట్టిని కూడా వేయండి. ఎందుకంటే మట్టికి భూమాత అనుగ్రహం కలిగి ఉంటుంది. భూములు కొనాలి అనుకునేవారు భూమాత అనుగ్రహం కావాలి కదా. ఆకు మీద పట్టినంత మట్టిని వేయండి. మట్టి అంటే ఎక్కడ పడితే అక్కడ నుండి తెచ్చిన మట్టి అయితే కాదు. ఈ పరిహారం కోసం ప్రత్యేకంగా తులసి మొక్క మొదట్లో మట్టిని తెచ్చుకోవాలి. ఇలా మట్టి వేసిన తర్వాత ఆ మట్టి పైన కొన్ని బియ్యం వేయాలి. ఎందుకంటే బియ్యానికి మన కోరికలు నెరవేర్చే శక్తులు ఉన్నాయి. బియ్యం ఎంతో పవిత్రమైనవి, అన్నపూర్ణాదేవి స్వరూపం. బియ్యంతో ఎటువంటి పరిహారాలు చేసినా 100కు 100% ఫలితాలు వస్తాయి. కాబట్టి బియ్యం వేయండి. ఆ తర్వాత చిటికెడు బెల్లం ముక్కను కూడా ఆకు మీద పెట్టండి. అంటే చిన్న బెల్లం ముక్క, చిటికెడు బెల్లం ముక్క పెడితే చాలు, చిటికెడంత. ఎందుకంటే బెల్లానికి భూమికి సంబంధం ఉంది. బెల్లం పెట్టడం వలన భూములు కొనుక్కుని యోగాలు సిద్ధిస్తాయి కాబట్టి కోరికలు త్వరగా తీర్చే మార్గం తెలుస్తుంది. ఇక చివరిలో వీటి మీద చిటికెడు ఈబూదిని కూడా వేయండి. విభూది అంటేనే శివుడికి చాలా ఇష్టం. ఈ బూది మీ దగ్గర లేకపోతే చిటికెడు పసుపు అయినా సరే వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత శివుడికి మీ కోరికలు చెప్పుకోండి. శివయ్య, మేము భూములు కొనుక్కోవాలి అని అనుకుంటున్నాం, ఇల్లు కొనాలి అని అనుకుంటున్నాం, అపార్ట్మెంట్స్ కొనాలి, మీ కోరిక ఏదైనా సరే మీ కోరిక ఉన్నది ఆ భగవంతుడు చెప్పుకొని ఆ కోరిక నెరవేరాలి అని, స్వామి కావాల్సినంత ధనం సమకూర్చేలాగా, ఆటంకాలు తొలగిపోయేలాగా చూడు స్వామి అని మనస్ఫూర్తిగా పరమేశ్వరుడికి మీ కోరికను చెప్పుకోండి నమ్మకంతో. ఆ తర్వాత ఈ మందార ఆకుకు ధూపం చూపించండి. అంతే, ఆ మందార ఆకులు అలా వదిలేయండి. 24 గంటల వరకు ఆకును కదపవద్దు. ఇలా మహాశివరాత్రి రోజున ఈ మందార ఆకుకు పరిహారం చేస్తే కనుక మళ్ళీ వచ్చే శివరాత్రిలోపు ఖచ్చితంగా మీకు ఉండే కోరికలు నెరవేరుతాయి. మీరు కోరుకున్నది కొనుక్కోగలుగుతారు కూడా. భూములైతే భూములు, స్థలాలు అయితే ఇలా మీరు ఇల్లు కొనాలన్నా, అపార్ట్మెంట్స్ కొనాలన్నా, ఏవైనా సరే ఇలా మీరు ఏది కోరుకుంటే అది కొనుక్కోగలుగుతారు. ఆటంకాలు కూడా పోతాయి. కావాల్సినంత ధనం చేకూరుతుంది. చేసి చూడండి చక్కగా, మీరు 100కు 100% ఫలితం అయితే మీరే చూస్తారు. ఇక శివుడు ముందు పెట్టిన మందార ఆకును ఏం చేయాలి అంటే 24 గంటల తర్వాత ఆకును మట్టితో సహా జాగ్రత్తగా తీసుకుని ఇంటి బయటకు తెచ్చి మీ తులసి కోట్లో ప్రాతి పెట్టండి, లేదా తులసి కోట్లో పడేసేయండి చాలు. నిదానంగా అవన్నీ మట్టిలో కలిసిపోతాయి. ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. మందార ఆకు పరిహారాన్ని చక్కగా చేసుకుని కోరుకున్నది కొనుక్కుని ఆనందంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని హరహర మహాదేవ శంభో శంకర అని కామెంట్ చేయండి. శివ యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది.